నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
దివ్యాంగులు ఆత్మగౌరవంతో జీవించేలా వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు. నర్సీపట్నంలో దివ్యాంగులతో జరిగిన సమావేశంలో ఆయన వారి సమస్యలను సావధానంగా విని పరిష్కారంపై భరోసా ఇచ్చారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఆయన అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగులకు కేటాయించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చిస్తానని స్పీకర్ గారు హామీ ఇచ్చారు. వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న రిజర్వేషన్ కోటాను మరొక ఒకటి నుంచి రెండు శాతం పెంచేలా సీఎం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని తెలిపారు. అలాగే అర్హులైన దివ్యాంగులకు ముప్పై ఐదు కేజీల బియ్యం వచ్చేలా అంత్యోదయ రేషన్ కార్డుల మంజూరు అంశంపై సానుకూలంగా స్పందించారు. ఇది రాష్ట్ర స్థాయి అంశమని త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పారు.
వికలాంగుల దినోత్సవ సందర్భంగా నర్సీపట్నం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆదుకోవడం ప్రభుత్వం ముఖ్యమే కాదని నేను, కానీ ఏ పని చేయాలన్నా చేసుకోలేని పరిస్థితుల్లో వీళ్ళందరూ ఉంటారు. అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన దృష్టిలో చూడవలసినటువంటి అవసరం ఉంది. చూస్తున్నాను, నేను కాదన్ను. మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కార్యక్రమాలు కానీ అన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో బ్రతకాలంటే చాలా కష్టం. అంటే ప్రత్యేకమైన సందర్భాలు తీసుకొని వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇవేం చూశాను, వాళ్ళే పెద్ద ఏం అడగలేదు. ఏమడిగారండి? బ్యాక్లాగ్ పోస్టులు ఎలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు తీస్తూ ఉంటుంది, దాంట్లో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లో బ్యాక్లాగ్ పోస్టు అంటే వాళ్ళకున్న జనాభా నిష్పత్తిని పట్టుకొని వాళ్ళకి కూడా కోట కోట ఉంది, చాలదు, పెంచాల. పెంచాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. అంటే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు one or two percent backlog పోస్టులో రిజర్వేషన్ పెంచితే చాలా మందికి వికలాంగులకి, అంటే వాళ్ళు అడలేరు, ఎక్కడికైనా అడలేరు, ఉద్యోగం చేయలేరు, ఆఫీసులో కూర్చొని చేయడం తప్పించి ఏం చేయలేరు. అటువంటి వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులు ఇస్తే ఆ కుటుంబాలు ఆదుకున్న వాళ్ళు అవుతాం. దాని గురించి చంద్రబాబు దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే దివ్యాంగులకి బ్యాంకుల నుండి సబ్సిడీ లోన్లు, ఇది చంద్రబాబు అవసరం లేదు, మనమే చేయొచ్చు. దీనికి చంద్రబాబు ఎందుకు? అందుకే అప్లికేషన్ పెట్ట ముందు ఏంటంటే ఈ దేనికి కావాలా, ఏం చేయాలా, ఆడవాళ్ళ గ్రూపులుగా నాలుగు ఐదు గ్రూపులు కలిపి ఇస్తుంటే ఇక్కడ లోకల్ బ్యాంకులు ఇస్తాయి కంపల్సరిగా. బ్యాంక్స్ లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా వికలాంగులకి ఆడవాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రూల్ ఉంది. అంతే ఎవరిని అవసరం. అందుకే కుర్ర బాగా ప్రెసిడెంట్ గారు చెప్పాను నేను, అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇస్తే మనమే వాళ్ళు చంద్రబాబు కానీ దీనికి పెద్ద చంద్రబాబు కూడా అవసరం లేదు. ఇక మూడోది ఏంటంటే అభ్యుదయ రేషన్ కార్డులు అని ముప్పై ఐదు కేజీలు వస్తుంటాయి. వీరికి ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్నాయి, కానీ మామూలుగా కార్డులు ఉన్నాయి. అవి కాకుండా ఆ కార్డులు మాకు వస్తే ముప్పై ఐదు కేజీలు రైస్ వస్తుంది కాబట్టి దాన్ని మమ్మల్ని దాంట్లో చేర్చమని అడిగారు. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయించుకోదు, కష్టం కాదు. ఇది కూడా చంద్రబాబు దృష్టి తీసుకెళ్దాం. అలా కాకుండా వీల్ చైర్లు, అలా బ్యాటరీ వెహికల్స్ వచ్చాయి కొత్తగా. నేను హైదరాబాద్లో చూశాను. ఇది తోసుకోవసరం లేదు, బటన్ నొక్కుతూ ఉంటే వెళ్ళిపోద్ది. ఏ ఏ సైడ్కి కాలితే ఆ సైడ్ బటన్ నొక్కితే మరి సైడ్కి వెళ్ళిపోతుంటుంది. అది రెండు లక్షలు మూడు లక్షలు ఉంటుంది ఒకటి. అది మనం చూసాను, నేను స్వయంగా నేను కూడా చూశాను. అంటే వీళ్ళు అడిగారు ఇప్పుడు, అందుకే మాటలు ఇచ్చి కాగితాలు ఇవ్వడం కాదు, మామూలు వీల్ చైర్లు అయితే గవర్నమెంట్ ఇచ్చేస్తుంది. ఈ బ్యాటరీ వెహికల్స్ కూడా కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ముందుకు వస్తారు. సిఎస్ఆర్ గ్రాంట్ అని ఉంటుంది వాళ్ళకి. సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళ కంపెనీ పేరు మీద. అంటే మీరు అందరూ అది చెప్పాను నేను, ఎవరికైనా అది ఇంట్రెస్ట్ ఉంటే అది పెడితే విశాఖపట్నంలో ఉన్నాయి యాభై ఫ్యాక్టరీల దాకా. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు ఇచ్చినా సరిపోతుంది అందరికి. అది నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. అయితే దీంట్లో కండిషన్ ఏంటంటే ఇలాగ చెప్పాను, లైసెన్స్ ఉండాలి. ఇప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు మీ ముందు మాట్లాడాను, దానికి చదువు అవసరం లేదు, కాదు కొంచెం ప్రాక్టీస్ అవసరం, నడపడం తెలియాలి, లేకపోతే యాక్సిడెంట్లు అవుతాయి, మళ్ళీ ఏ కాలు చేయికి దెబ్బ వాళ్ళు ఇబ్బంది పడతారు. కొంచెం అలవాటు చేసుకోవాలా. అటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి లైసెన్స్ మేము ఇచ్చేస్తాం సార్ అని అతను ఇప్పుడు చెప్పడం జరిగింది. అంటే అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వెహికల్స్ కూడా మనకు ముప్పై ఫ్యాక్టరీలు ఉన్నాయి విశాఖపట్నంలో, నాకు తెలిసిన వాళ్ళు. ఒక్కొక్క ఫ్యాక్టరీ వాళ్ళు రెండు అడిగినా అరవై అరవై వస్తాయి మనకి.
అందుకని ఏముంది, పెద్ద ఇది అడిగారు. తర్వాత ఈ ఆఫీస్ గురించి అడిగారు, విజయనగరంలో ఆఫీస్ ఉందని. ఆ ఆఫీస్ ఏంటంటే నాలుగు వాళ్ళకి ఒకటే ఆఫీస్ ఉన్నట్టు ఉంది అనుకుంటున్నాను, నాకు తెలియదు, కనుక్కుంటాను, మాట్లాడతాను నేను. అది ఆన్లైన్ పెట్టొచ్చు. మీరు ఏమంటారంటే ఆన్లైన్లో కాకుండా అనకాపల్లిలో ఒక ఆఫీస్ అంటున్నారు. అనకాపల్లిలో ఒక ఆఫీస్ పెడితే అన్ని జిల్లా వాళ్ళు ఒక ఆఫీస్ అడుగుతారు. అలా కాకుండా ఆన్లైన్లో ఉంటే ఎక్కడి నుంచి అయినా పెట్టుకోవచ్చు అప్లికేషన్. నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడి కానీ నేను డెసిషన్ తీసుకోలేను. ఒకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. అంచేత ఈ విషయంలో నేనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా మీరు డ్యూటీ చేస్తారు. నాకు తెలిసి ఎమ్మెల్యేగా మీరు డ్యూటీ చేయాలా, కానీ వికలాంగుల విషయంలో తప్పనిసరిగా కొంచెం శ్రద్ధ వహించమని చెప్పి అన్ని పార్టీ ఎమ్మెల్యేలు కూడా యాజ్ అ స్పీకర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు దేవుడి పాప అన్యాయం చేశారు, వాళ్ళకి ఎవరికి సాయం చేస్తారు. అంచేత మనం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ పార్టీ ఎమ్మెల్యే అయినా పర్లేదు, మీరు చేసే కార్యక్రమాల్లో మీ ప్రాంతంలో మీ నియోజకవర్గ వికలాంగులకి అన్యాయం జరగకుండా సాయం చేయమని చెప్పి అందరు ఎమ్మెల్యేలను కూడా మీ ద్వారా ఆల్ పార్టీ ఎమ్మెల్యేస్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. రెండవది ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి సైట్ అడిగారు. సైట్ అడిగితే నేను ధర్మసాగరం గారికి ఆల్రెడీ ఏర్పాటు చేశారు ఐదు సెంట్లు. కానీ వాళ్ళు ఏమంటారంటే అంత దూరం మేము వెళ్ళలేమండి, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు హాస్పిటల్ రావాలా, అంచేత హాస్పిటల్ దగ్గరలో మాకు ఇస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే అన్ని హాస్పిటల్కి వెళ్ళడానికి బాగుంటుందని అడిగారు. చూద్దాం మరి హాస్పిటల్ దగ్గర అంటే అక్కడ పక్కన పోలీస్ స్టేషన్ బ్యారెక్స్ ఉంది, అటు పక్క క్రిస్టియన్ పేట ఉంది, ముందేమో స్కేటింగ్ స్కేటింగ్ ఉంది, ఆ పక్కనేమో అన్నా క్యాంటీన్ ఉంది, అన్నా క్యాంటీన్ పక్కనేమో పోలీసు ఉంది. నేను ఒకసారి చూసి వేనార్పాలెం టర్నింగ్ వచ్చే స్థలం ఉన్నట్టు నాకు ఐడియా ఉంది, ఇరిగేషన్ ఆఫీస్ పక్కనే. అవన్నీ చూసిన తర్వాత అది నేను మాటిస్తే చూడకుండా మాటిస్తే బాగోదు, ఆల్రెడీ స్థలం ఇచ్చాను కానీ దూరం అయిపోయింది అన్నారు. అది కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి నేను చెప్పిన కార్యక్రమాలు మీరంతా కూర్చొని చేస్తే మళ్ళీ నాకు ఈవేళ ఇరవై ఒకటే ఉగాది మూడో తారీఖు, నెక్స్ట్ తారీఖు మూడో తారీఖు వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల మీరు అప్లికేషన్ లేకపోతే మళ్ళీ బ్యాంకుకి రావద్దు. ఓకే, పొరపాటు మీరు. ఓకే.